Hello friends, మీకు అందరికీ Ephesus పట్టణం నుంచి శుభాలు తెలియజేస్తున్నాం. మేము ఈ Turkey tour లో ఆఖరి రోజుకు వచ్చాం. ఈ ఆఖరి రోజు Ephesus పట్టణంలో మరి ఒక స్థలాన్ని మేము మీకు చూపించబోతున్నాం. ఈ స్థలమును the Basilica of Saint John అని చెప్పేసి అంటారు. అంటే యోహాను ఈ స్థలంలోనే పాతి పెట్టబడ్డాడని మనం మన పూర్వీకులైనటువంటి క్రైస్తవులు వారు నమ్మారు. అందుకనే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ సమ్ ఈ యొక్క సమాధి, దీన్ని యోహాను సమాధిగా వారు చెప్తూ ఉన్నారనమాట. సో ఆర్కియాలజికల్గా అయితే, అంటే భూగర్భ శాస్త్రవేత్తల లెక్క ప్రకారం అయితే ఇంకా అది నిరూపించబడలేదు. కానీ మరి చరిత్రాత్మకంగా మరి కొంతమంది వ్రాసినటువంటి వ్రాతలు, ఆ దినాల్లో ఉన్నటువంటి వారు మరి వారు రాసినటువంటి రాతలను బట్టి చరిత్రాత్మకంగా ఇక్కడ యోహాను సమాధి చేయబడి ఉంటాడని చెప్పేసి అని మరి చాలామంది నమ్ముతూ ఉన్నారు. అయితే ఎఫెసులో యోహాను ఉన్నాడు అనడానికి ఏమాత్రం కూడా మరి అనుమానం లేదు. మేరీ కూడా, మరియా కూడా మరి యోహానుతో పాటు ఎఫెసులో ఉన్నదాన్ని అనటానికి ఏమాత్రం కూడా అనుమానం లేదు. మరి మరియ యొక్క మరి ఆఖరి దినాలు తను గడిపినటువంటి స్థలాన్ని మనము మొన్నటి దినాన్ని చూచాం. మరి మీకు అందరు కూడా ఆ వీడియోని మేము చేశాం. ఇప్పుడు ఇది యోహాను మరి Ephesus పట్టణంలో మరి తన యొక్క ఆఖరి రోజులు గడిపి మరి తాను సమాధి చేయబడినటువంటి స్థలముగా ఈ యొక్క స్థలాన్ని మరి క్రైస్తవులు గుర్తిస్తూ ఉన్నారు. సో మరి ఆ రోమన్ సామ్రాజ్యము నాలుగవ శతాబ్దంలో మరి క్రైస్తవ సామ్రాజ్యంగా మార్చబడిన తర్వాత క్రైస్తవత్వమే ఇక రోమ్కి మొత్తానికి ఇక మరి అఫీషియల్ రిలీజియన్గా అయిన తర్వాత ఇక ఏ గుళ్ళు మరి ఏ దేవతలు ఉండకూడదని చెప్పిన తర్వాత మరి ఈ యొక్క స్థలంలో ఒక చర్చిని నాలుగవ శతాబ్దంలో మరి చెక్కలతోనే కట్టారంట. సో ఆరవ శతాబ్దంలో ఎంపరర్ జస్టిన్ అనేటువంటి ఆయన మరి ఇక్కడ యోహాను పాతి పెట్టబడ్డాడని నమ్మారు కాబట్టి ఇక్కడ ఆ చిన్నగా ఉన్నటువంటి చర్చిని మరి పెద్ద మరి చర్చిగా మార్చడం జరిగింది. అయితే ఇక్కడ వాడబడినటువంటి రాళ్ళు కూడా మరి అర్తెమి దేవి ఆ యొక్క దేవ ఆ యొక్క టెంపుల్ని వాళ్ళు డిస్ట్రాయ్ చేసిన తర్వాత ఆ స్టోన్స్లో చాలా ఈ యొక్క చర్చ్ కట్టని కూడా వారు వాడారని చెప్పి మనకి చరిత్ర సెలవిస్తూ ఉంది. సో మరి దేవుని యొక్క మహాదయను బట్టి యోహాను మరి పాతి పెట్టబడినటువంటి స్థలముగా చెప్పబడేటువంటి ఈ స్థలంలో మేము ఇక్కడికి వచ్చి మరి ఈ స్థలాన్ని చూచి ఈ స్థలాన్ని తాకి మరి ఎంతో సంతోషిస్తున్నాం, ఎంతో దేవునిలో ఆనందిస్తున్నాం. మరి ఈ Turkey tours మేము ఇంకా ఫ్యూచర్లో చాలా చేయబోతున్నాం.
కనుక ఒకవేళ మీలో ఎవరైనా సరే ఈ స్థలాలన్నీ కూడా, ఈ ఏడు సంఘాలు ఉన్నటువంటి ఈ పట్టణాలు తిరిగి, ఒకప్పుడు ఏడు సంఘాలు ప్రకటన గ్రంథంలో చెప్పబడినటువంటి ఏడు సంఘాలు ఉన్నటువంటి ఈ ఏడు పట్టణాలు తిరిగి మరి ఆ యొక్క చరిత్రను తెలుసుకోవాలని, ఇక్కడ ఏమేమి జరిగిన ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలని ఒకవేళ మీలో ఎవరైనా ఇష్టపడితే తప్పనిసరిగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. దాన్ని బట్టి మీరు కూడా వచ్చి ఈ ప్రదేశాలను మీరు చూడవచ్చు, వీటిని తాకవచ్చు, మరి క్రైస్తవ చరిత్రను మీరు తెలుసుకోవచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత మరి శిష్యులు వారు ఎక్కడెక్కడ వారు తమ యొక్క ప్రాణాలు పెట్టారు, లేకపోతే ఎక్కడెక్కడ వారు జీవించారు, ఎక్కడెక్కడ వారు సేవ చేశారు. ఆ శిష్యులకి తర్వాత శిష్యులు మళ్ళా ఇగ్నేషియస్ ఆఫ్ అంతియోక్, అంతియోకియాలో బిషప్ ఇగ్నేషియస్, తర్వాత స్ముర్నాలో బిషప్ పాలికార్ప్, వీరు కూడా మరి శిష్యుల యొక్క శిష్యులు అనమాట. వీరందరి యొక్క చరిత్రను మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. మరి క్రైస్తవత్వం ఎలాగా రోమ్కి అఫీషియల్ రిలీజియన్గా మారిందో అది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ప్రదేశాలని కళ్ళకు కట్టినట్టుగా మనము ఆర్కియాలజికల్ ప్రూఫ్స్ తోటి మనం చూస్తూ ఉన్నాం. సో మీ అందరికి కూడా టర్కీ దేశానికి ఆహ్వానం తెలియజేస్తున్నాం. El shalom world tours ఇక్కడి నుంచి ఇక టర్కీకి అనేకమైనటువంటి టూర్స్ చేయబోతున్నాం. అనేకమైనటువంటి biblical places, బైబిల్లో చెప్పినటువంటి స్థలాలకి దయచేసి మాతో కలిసి రండి. ఈ ప్రదేశాలన్నీ చూడండి, బైబిల్ సత్యమని నమ్మండి, యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడని తెలుసుకోండి. అలాగే మరి యేసుక్రీస్తు యొక్క శిష్యులు, వారి శిష్యులు ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడెక్కడ సంఘాలు కట్టారు, ఆ సంఘాల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఎందుకు యేసు ప్రభు వారు ఈ ఏడు ఉత్తరాలు ఆ ఏడు సంఘాలకు మాత్రమే రాయాల్సి వచ్చింది, ఎందుకు Ephesus సంఘానికి మొట్టమొదటి ఉత్తరం రాయాల్సి వచ్చింది, మరి ఇవన్నీ కూడా ఈ ప్ర ప్రత్యేకతలు, ఈ ప్రాధాన్యతలన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. మీరు చక్కగా మరి బైబిల్ని ఇంకా మంచిగా అర్థం చేసుకుని మీరు పాస్టర్స్ అయితే, లేక మరి సంఘ నాయకులైతే, లేక సంఘ పెద్దలైతే ఇంకా బలంగా నమ్మకంగా మీరు బైబిల్ని బోధించగలుగుతారు. చరిత్ర ఆధారాలతోటి మరి బోధించగలుగుతారు. నిజంగా నేనైతే మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నోసార్లు ప్రకటన గ్రంథాన్ని చదివాను, ఎన్నోసార్లు ఏడు సంఘాల గురించి నేను చదివాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా కళ్ళు మరి ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలో తెరవబడినట్లుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ విన్నటువంటి విషయాలు, మా గైడ్ ద్వారా మేము విన్నటువంటి విషయాలు, చరిత్రాత్మకమైనటువంటి విషయాలు, ఎందుకు ఆ పదాలు అక్కడ వాడబడినాయి, ఎందుకు ఆ ఉత్తరం రాయబడింది, అక్కడ అప్పుడున్నటువంటి క్రైస్తవుల యొక్క పరిస్థితి ఇక్కడ ఏంటి, ఆ వారి యొక్క శ్రమలు ఏంటి, మరి రోమన్ సామ్రాజ్యం వాళ్ళని ఎలాగా అణిచివేస్తూ ఉండేటువంటిది, ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇంకా బలంగా మరి దేవుని యొక్క సువార్తను చాలా పటిష్టంగా, ఇంకా కాన్ఫిడెంట్గా ఇక్కడ చూసినటువంటి ప్రదేశాలను బట్టి దేవుని యొక్క సువార్తను ప్రకటించగలనటువంటి ఆ నమ్మకంతో నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. మరి అలాగే చాలామందిని తీసుకుని రావాలని ఆశపడుతున్నాం. మరి ఒకవేళ మీకు ఇష్టం ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Ephesus పట్టణం నుంచి మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి యోహాను యొక్క సమాధిగా చెప్పబడేటువంటి ఈ స్థలం నుంచి మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. May the Lord bless you all.